Venkatarama advocate sir, high court advocate, legal cell. రాష్ట్ర కార్యదర్శి అన్నూర్ బాషా వారి టీంతో వచ్చి.
ఇవన్నీ జరగడానికి కారణం అక్రమార్జన కారణంగా, దోపిడీ కారణంగా, ఇసుక మాఫియా, ఇతర రకరకాల లూటీ చేసే కారణం జరిగింది. ఇంతకుముందే నేను సంబంధిత జిల్లా మైనింగ్ అడిషనల్ డైరెక్టర్కు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రేపే తక్షణమే దాన్ని టోటల్గా సర్వే చేసి స్టడీ చేసి ఎంత ఇసుక అక్రమ రవాణా జరిగింది, దాని పొడవు ఎంత, వెడల్పు ఎంత, లోటు ఎంత, ఎన్ని క్యూబిక్ మీటర్లు, ఎన్ని వేల కిలోమీటర్లు, ఎన్ని లక్షల కిలోమీటర్ల మొత్తం స్టడీ చేసి ఇన్ని రోజులు దీన్ని ఎవరు నడిపిండ్రు, ఎవరు చేసిండ్రు, గాలికి ఇసుక లేచిపోదు కదా, వాహనాలు ఉంటాయి, దాని సమాచారం తీసుకొని ఆ వ్యక్తుల పేర్లు, ఆ వాహనాలు మొత్తం చెప్పి సమగ్రమైన రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చెప్పడం ఆదేశం ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎవడెవడైతే ఎవడెవడైతే దోపిడీకి పాల్పడరో ఖచ్చితంగా ముక్కు విండి వడ్డీతో సహా వసూలు చేసి ప్రభుత్వ ఖజానాకు జమ చేసే కార్యక్రమం జరుగుతాయి. ఇక్కడ ఎక్కడైనా మన కామారెడ్డికి పోయినప్పుడు కూడా, కామారెడ్డి కూడా అక్కడ బ్లాస్టింగ్ పెట్టి మైన్స్ కొన్ని కొంతమంది పాపం పేదవాళ్ళ ఇల్లు టోటల్గా క్రాక్స్ వచ్చినాయి. క్రాక్స్ రావడం కాదు, పడిపోయే పరిస్థితికి వచ్చినాయి చాలా మంది. అంటే అది ఒక భూకంపం కాదు, ఏమంటారు, న్యూక్లియర్ బ్లాస్ట్ అయినట్టుగా విపరీతమైనటువంటి పెద్ద ఎత్తున బ్లాస్టింగ్ చేసి, సో దానికి సంబంధించిన రిపోర్ట్ అడగడం జరిగింది. అక్కడైనా ఇక్కడైనా ఎక్కడైనా వంద శాతం జరిగినటువంటి దాన్ని, అక్రమ దోపిడీ జరిగిన దాన్ని, అది ఏ విషయమైనా ఏ రంగమైనా తప్పకుండా ముక్కు వెండి వసూలు చేసి చట్ట ప్రకారంగా క్రిమినల్ చర్యలు పెడుతూ, క్రిమినల్ కేసులు తీసుకుని పెడుతూ, చర్యలు తీసుకుంటూ, అదేవిధంగా ఆ అవినీతి సొమ్మును చట్టపరంగా పెనాల్టీ ప్రకారం వసూలు చేసి ప్రభుత్వ ఖజానాకు కట్టించే కార్యక్రమం జరుగుతుంది. కట్టకపోతే ఆర్ఆర్ యాక్ట్, రెవెన్యూ యాక్ట్ ప్రకారం వాళ్ళ ఆస్తులు కూడా జప్తు చేయడం జరుగుతుంది. Thank you. అట్లాగే బాన్సువాడ సంబంధించి ఒక ఎకో పార్క్ కోసం ఒక పది కోట్ల రూపాయల టూరిజం ఎకో పార్క్ కోసం పది కోట్ల రూపాయల కోసం ఒక ప్రపోజల్ కూడా తయారు చేసి దాన్ని డిపిఆర్ రిపోర్ట్ చేసి పంపించడం జరిగింది. దానికి కొంత సమయం పట్టవచ్చు. దాని
భయభ్రాంతి చంపేటువంటి కార్యక్రమం చేస్తే వాళ్లకు పుట్టగతులు లేకుండా చేస్తాం. ఈ ప్రభుత్వం టోటల్గా కాంగ్రెస్ పార్టీకి, కార్యకర్తలకు, ప్రజలకు ఖచ్చితంగా అండగా అవసరం లేదు. అందుకే ఇప్పుడు మీ దగ్గరికి వచ్చింది వచ్చింది మీకు న్యాయం చేయడం కోసమే, వాళ్ళని శిక్షించడం కోసం, మీ కుటుంబానికి న్యాయం చేయడం కోసం రావడం జరిగింది. బెదిరపడద్దు, వంద శాతం నాకు ఫోన్ నెంబర్ ఇస్తా, వాళ్ళ నెంబర్ ఉంది. ఎప్పుడైనా నాకు డైరెక్ట్ నాకు ఫోన్ చేయండి, నేను అందుబాటులో ఉంటాను.
సార్ ఇంకోటి సార్, జేసీబీలు లారీలు అన్నీ తీసేయండి సార్. అన్నీ ఇక్కడే ఉన్నాయి సార్.
వాడు ఇక్కడ ఉండడం వల్ల అక్కడ ఇసుక జేసీబీలు వాడి అడ్డానే ఉంది సార్ ఇక్కడ.
ఉసుకలన్నీ, జేసీబీలు లారీలు అన్నీ ఇక్కడ హైదరాబాద్ ఇక్కడ
వాడు ఊళ్ళో ఉండకూడదు సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్. వాడు ఉండడం వల్ల మాకు వాడి అడ్డా ఇక్కడ ఉంది సార్.
ఎకరాలు వంద వంద శాతం వంద వాళ్ళ ఈ మధ్య జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడిన సందర్భంలో ఈ రెండు కలిసిన సందర్భంలో సంతోషాన్ని వ్యక్తం చేసుకోవడం కోసం పది సంవత్సరాలు అష్ట కష్టాలు పడి అవస్థలు పడిన సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు, ఊరేగింపు వెళ్తూ ఉన్నారు.
ఇసుక లారీలు ఉన్నాయి మొత్తం.
అది జరగడం సహజమే, ఎక్కడైనా మొత్తం రాష్ట్రంగా దేశంలో జరుగుతూ ఉంటుంది. ఈ నాచుపల్లి అనే గ్రామంలో రాములు అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీ నాయకుడు గడచిన ఎన్నికల్లో స్వల్ప తేడాతోటి సర్పంచ్ ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డది. అప్పటికి ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ స్థాయి పెరిగిందని, రేపు రాబోయేటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా అతనే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తరఫున అంటే సర్పంచ్గా పోటీ చేసే అభ్యర్థి, సో ఖచ్చితంగా గెలవబోయే అభ్యర్థి. అంటే ఇది అతని ప్రాణానికే ముప్పు వచ్చింది. అంటే దుర్మార్గంగా అక్రమార్జనతో ఇసుక మాఫియా అక్రమంగా ఇసుక తరలించి కుమ్మక్కై కోట్ల రూపాయల ప్రభుత్వ ఆస్తిని అప్పనంగా కాజేసి కోట్లు సంపాదించి కన్ను మిన్ను కనపడక ఇంకా వాళ్ళ అధికారంలో ఉన్నామనేటువంటి మైకంలో ఉండి ఆ ధనదాహంతో, డబ్బుతోటి, అహంకారంతో రౌడీజం చేసి రాబోయేటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రాములు గెలుస్తాడు కాబట్టి రాములు ఉంటే మేము గెలవనేటువంటి ఒక దుర్బుద్ధితోటి, దుష్టబుద్ధితోటి దుర్మార్గంగా పాశవికంగా ఆ ఊరేగింపు వెళ్తా ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళని ఆపేసి దౌర్జన్యం చేసి రౌడీ చేసి ఐదు మంది, దానిలో ప్రధానంగా వీళ్ళ సూత్రధారి సూత్రధారి ప్రధానంగా సుధీర్ అనే వ్యక్తి, దాంతోపాటు ఇంకా మిగతా నలుగురు వాళ్ళు చెప్పినటువంటి దాని ప్రకారం అంటే విపరీతంగా ఐదు మంది పట్టుకుని అతను విచ్చలవిడిగా ఛాతీ పైన గుండె పైన కొట్టిన కారణంగా అక్కడికక్కడే ఆయన కుప్పకూలిండు. అంటే రక్త ప్రసారం అయిపోయి గుండె అయిపోయి చనిపోయింది.
దానిపైన పోలీసు వాళ్ళు కేసు పెట్టడం జరిగింది. చంపింది కాబట్టి న్యాచురల్గా త్రీ not two section కింద మర్డర్ కేసు నమోదు చేయడం జరిగింది. ఇది జరగకుండా ఉండాలని ప్రయత్నాలు జరిగినాయి గతంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ఇంకోరు కావచ్చు. అంటే గతంలో ప్రభుత్వాధికారము అధికార యంత్రాంగంతో.
డైరెక్ట్ ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు ఇలాంటి ఎక్కడ జరిగినా కానీ మనం అండగా ఉండాలని చెప్పి వాళ్ళు రావడం జరిగింది ఇక్కడ గౌరవ మంత్రి గారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ పాపం కష్టపడుతున్నారు కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంకి వస్తుంది కానీ ఇక్కడ లోకల్ అధికారం రాలేకపోతున్నారు. స్థానికంగా ఎమ్మెల్యే ఎందుకు రాలేకపోతున్నారు అంటే ఇదే దౌర్జన్యం, ఇదే భయం, ఇదే గుండాగర్దీ. మీకు తెలుసు, సుధీర్ అనే వ్యక్తి వెనుక ఉండి కంప్లీట్గా ఇసుక డంపులు ఎట్లా చేసిండు, ఎట్లా మాఫియా చేసిండు, ఎట్లా పైసలు సంపాదించిండు, ఎవరికి బినామీ అనే పేర్లు అవసరం లేదు కానీ అవన్నీ మీకు తెలుసు. ఈ సర్పంచ్గా మళ్ళా గెలిస్తే నా ఇసుక దందా ఆగది, ఆగిపోతుంది, ఆ డంపులన్నీ చూపిస్తారు, మాకు అండపోస్తారు అని చెప్పి అడ్డు తొలగించడం కోసమే ఈ హత్య చేయడం జరిగింది. వెనుక ఉండి మొత్తం చక్రం దింపి కంప్లీట్ అయిన దగ్గరున్న ఆ నలుగురిని పంపించి కొట్టిపించి చంపడం చాలా దారుణం. రాజకీయాలు ఉంటాయి పోతాయి కానీ నేను ఫస్ట్ టైం షాక్ అవుతా ఉన్నా. రాయలసీమలో జరిగితే జనరల్గా ఇది, కానీ తెలంగాణలో కూడా బాన్సువాడకు వచ్చినా తెలిసింది. ఇక్కడ కూడా రాయలసీమ ఫ్రాక్షన్ లెక్క భయపెట్టించుడు, కొట్టిపిచ్చుడు, లోపలేసి తల్లిపిచ్చుడు. మరి పోలీస్ వ్యవస్థ కూడా మొన్నటిదాకా ఆ ప్రభుత్వం ఉండే వాళ్ళ అధికారంలో ఉండే కాబట్టి వాళ్ళు చెప్తే నడిచింది. ఇప్పుడు కూడా వాళ్ళ ఇంకా అదే భ్రమలో ఉన్నారు, మేము ఏదైనా చేయగలుగుతామనే భ్రమలో ఉన్నారు, డబ్బు చేసి మేము ఏదైనా చేసుకుంటూ ఉన్నారు. కొందరు అధికారులు కూడా దాన్ని తారుమారు చేసే ప్రయత్నం చేసిండ్రు. ఇది కానీ నువ్వు కేసే పడిపోయిన చేసి చేసిండ్రు. కానీ ఎస్పీ గారు, మంత్రి గారు చెప్పగానే ఎస్పీ గారు మంచిగా స్పందించి, రియల్గా she great lady, వెంటనే స్పందించి వేరే ఇన్స్పెక్టర్ను డ్యూటీ చేసి రియల్గా ఏందో తెలుసుకుని చెప్తే ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా క్లియర్గా వచ్చింది. ఛాతి మీద గట్టిగా గుద్దడం వల్లనే, గుండెకు ప్రెషర్ పడడం వల్లనే ఆయన చనిపోవడం జరిగిందని చెప్పి వాళ్ళు రిపోర్ట్ కూడా ఇచ్చారు. కాబట్టి ఇది క్లియర్గా మర్డర్ అనేది తెలిసిపోయి తెలిపోయింది. కాబట్టి ఇప్పుడు ఎవరిని వీళ్ళకి తప్పించే ప్రయత్నం చేసినా తెలియదు, ఎవరైతే ప్రయత్నం చేసినా వాళ్ళు తప్పిపోతారు తప్ప చట్టం కూడా తప్పిపోయే అవసరం లేదు. వాళ్ళ కుటుంబానికి ఖచ్చితంగా బిడ్డ పాప ఇంటర్ ఇప్పుడు డిగ్రీ బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. ఆ పిల్లలు చదువుకోవడానికి కానీ, తర్వాత వాళ్ళు రేపు అయిపోయినాక ఉద్యోగం ఎక్కడ అవసరం ఉంటే ప్రైవేట్ కంపెనీలు, ఎందుకంటే ఇవాళ కొన్ని ప్రైవేట్ జాబులు చాలా ఉన్నాయి, సాఫ్ట్వేర్ జాబులు అవి మంత్రి గారికి చెప్పి ఎక్కడ పెట్టించే కార్యక్రమం చేస్తాం. ఆ కుటుంబానికి పూర్తిగా అండగా ఉంటాం. వంద శాతం కాంగ్రెస్ పార్టీ ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా కానీ బాన్సువాడలో ఇక్కడే ఉండి వాళ్ళని అందుకు ఆదుకుంటామని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
వందకు వంద శాతం మనకు సీనియర్ మంత్రి, సహచర మంత్రి, ఉద్యమంలో కూడా పనిచేశాం కాబట్టి వారికి పూర్తి అవగాహన ఉంది. వారు కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తారు కాబట్టి వారి సహాయ సహకారాలు తీసుకొని బాన్సువాడ కాన్స్టిట్యూన్సీ అభివృద్ధిలో కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులను మంచి యోగ్యులు తయారు చేసి లోకల్ బాడీలో కూడా మంచిగా గెలిచినట్టు ప్రయత్నం చేస్తారు. ఈ దెబ్బతోని భయపెట్టదామని ట్రై చేసాం, కానీ ఇది మాకు ఇది జరగాల్సింది కాదు. కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు భయపడరు. మంత్రి గారే స్వయంగా వచ్చారు, ముఖ్యమంత్రి గారే స్వయంగా స్పందించారు కాబట్టి ధైర్యంతోనే ఉండాలని చెప్పి నేను కార్యకర్తలను చెప్తా ఉన్నాను. మీకు ఈ సందర్భం వస్తే వెంటనే మాకు ఫోన్ చేయండి, నేను వచ్చేస్తాం, వాళ్ళకు అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఇలాంటి సంఘటనలు జరగొద్దు భగవంతుని కోరుతా ఉన్నాం. ఒక మనిషి పోయిన పానం రాదు, కుటుంబాన్ని ఆదుకుంటాం తప్ప మనిషి పానం అయితే తేలేం. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరూ వేదిక మీద నాయకులు కానీ మనం దండ అండగా ఉండి ప్రజలలో ఉండి ప్రజలు మెప్పు పొంది ధైర్యం ఇచ్చి ముందుకు పోవాలని చెప్పి.